Pudina Gobi Curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పుదీనా ఒక కప్పు, కాలీఫ్లవర్ రెండు కప్పులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పచ్చి కొబ్బరి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, పసుపు చిటికెడు, కారం తగినంత, ఉప్పు తగినంత, గరం మసాలా ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు.
ముందు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
సో ఇది మనకి ఎలా కొంచెం గ్రేవీ కర్రీలా వస్తుందా?
గ్రేవీ కర్రీలా వస్తుందండి.
ఓకే ఓకే
పచ్చిమిరపకాయలు వేద్దాం.
ఓకే
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం.
ఓకే
ఇప్పుడు పుదీనా పేస్ట్ వేసుకుందామండి. పుదీనాని ఆల్రెడీ పేస్ట్ చేసుకొని పెట్టాను, దీన్ని పుదీనా పేస్ట్ వేద్దాం ఇప్పుడు.
ఓకే ఓకే ఓన్లీ పుదీనానా ఇంకేమైనా వేసారా ఇందులో?
ఓన్లీ పుదీనానండి.
ఓకే ఓకే ఇది రైస్లోకి బాగుంటుందా?
రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. ఇప్పుడు పుదీనా బాగా పచ్చివాసన పోయిందండి, బాగుంది, బాగా వచ్చింది. ఇప్పుడు బాగా వేగింది.
ఓకే ఓకే వేసేసేయండి.
ఇప్పుడు ఏమో గోబీ వేసేసుకుందాం. దీనిలో పుదీనా గోబీ అంతా కలిపేంత వరకు కలుపుకోవాలి దీనిలో మొత్తం.
ఓకే, చక్కగా పుదీనా అంతా కూడా పట్టేసింది కదా గోబీకి.
పట్టేసిందండి.
సరిపోతుందా ఇలాగా?
ఇంకొంచెం మగ్గాలండి. అంతలోపు పసుపు ఉప్పు వేసుకుందాం.
ఓకే ఓకే
ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి.
ఓకే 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 ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్?
ఇప్పుడు పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందామండి.
ఓకే, సో ఫైనల్గా కారం కూడా వేసేసి ఇంకా దీన్ని ఉడికించుకోవాలా?
అవునండి.
ఓకే
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి దీనిలో.
ఓకే ఓకే
ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దామండి.
సో మనకి వాటర్లో ఈ కాలీఫ్లవర్ అంతా ఉడికితే ఇంకా ఆల్మోస్ట్ రెడీయా?
మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు కర్రీ రెడీ అయిపోతుందండి.
ఓకే ఓకే చూద్దామండి.
చూద్దామండి.
ఓకే,
ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది.
సరిపోతుందా ఇలాగా? ఓకే
ఇప్పుడు కొంచెం గరం మసాలాని కొత్తిమీర కొంచెం వేసుకుందాం.
ఓకే వేసేయండి. చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ అంతా.
అవునండి,
ఓకే, సర్వింగ్ బౌల్ ఇవ్వరా? ఓకే,
రెడీ అండి. గోబీ పుదీనా కర్రీ రెడీ.
చూసారు కదండి, వేడివేడిగా గోబీ పుదీనా కర్రీ రెడీ అయిపోయింది.